సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక ముఖ్య వార్త తీసుకొచ్చడం జరిగింది. తెలంగాణలో నేటి నుంచి ప్రజాపాలన దరఖాస్తు ఫారాల స్వీకరణ. ఈ దరఖాస్తుకు ఈ పత్రాలు తప్పనిసరి. ఆరు గ్యారెంటీల అమల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి, అంటే ఈ రోజు నుండి జనవరి ఆరు వరకు సంక్షేమ పథకాల దరఖాస్తులను స్వీకరించబోతుంది తెలంగాణ సర్కారు. ప్రభుత్వ గ్యారెంటీల్లో రెండు హామీలను ఇప్పటికే అమలు చేశామని కూడా చెప్తూ వస్తుంది సర్కార్. అయితే మిగిలిన వాటి కోసం అప్లికేషన్స్, పత్రాలు, లోగోలను ఆవిష్కరించినటువంటి రేవంత్ రెడ్డి నిస్సహాయతకు సాయం అందించడమే మన ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రజాపాలన సంక్షేమాన్ని సవ్యంగా అమలు చేసేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారులను జిల్లాకు నోడల్ ఆఫీసర్లుగా నియమించింది ప్రభుత్వం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఆరు జోన్లలో ప్రజాపాలన అమలు కోసం ఐఏఎస్ అధికారులను కూడా నియమించింది. జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం ఆరు వందల కౌంటర్లను ఏర్పాటు చేశారు. అయితే అలాగే మూడు సర్కిల్లోనూ కూడా ముప్పై మంది స్పెషల్ ఆఫీసర్సు, పది పదివేలకు పైగా మంది సిబ్బంది విధుల్లో పాల్గొన్నారు. ఒక్కో దరఖాస్తులోనే ఆరు గ్యారెంటీలకు సంబంధించిన కాలంను ఉండేలా ప్లాన్ చేసింది. అందరికీ సులభంగా అర్థమయ్యే అర్థమయ్యేలా ఈ దరఖాస్తును రూపొందించారు. మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అనే కాలం కూడా ఉంది. ఈ పథకం కావాలనుకునేవారు పక్కన ఉన్న బాక్సులో టిక్ చేస్తే సరిపోతుంది. అందులో ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఆప్షన్ కూడా ఉంది. ఈ పథకం పొందాలనుకునే వాళ్ళు అక్కడ టిక్ చేయడంతో పాటు గ్యాస్ కనెక్షన్ నెంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు వినియోగిస్తున్నారనే సంఖ్యను కూడా అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా రైతు భరోసా పథకం పొందాలనుకునే వాళ్ళు ఇందులో కూడా పలు కాలమ్స్ను టిక్ చేయాల్సి ఉంటుంది. ఇందులో రైతు, కౌలు రైతు, ఈ పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు, సాగు చేస్తున్న భూమి వివరాలు కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలు కావాలనుకునేవారు వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దరఖాస్తుల వివరాలు చేయాల్సి ఉంటుంది. ఇందులో అమరవీరులకు, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలానికి సంబంధించి కాలం కూడా ఉంది. అయితే ఈ అమరవీరుల ఉద్యమకారులకు సంబంధించి వివరాల్లో ఇందులో నమోదు చేయాల్సి ఉంటుంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వివరాలు కూడా ఇందులో పొందుపరచాల్సి ఉంటుంది. ఇక మరో పథకం గృహజ్యోతి, ఇందులో ఉన్నటువంటి కాలంలో వివరాలు కూడా నమోదు చేయాలి. వారి గృహ వినియోగ విద్యుత్తు కనెక్షన్ సంఖ్యను తెలపాల్సి ఉంటుంది.